అటువంటి యాతపేట గ్రామ ప్రజలందరికీ దేవుని మాటలు అందించటానికి ఈ ప్రాంతానికి వచ్చామండి. మరి మీరు మీ యొక్క పనులు చేసుకుంటూ ఈ దేవుని యొక్క మాటలు వినాలని చెప్పేసి మిమ్మల్ని ప్రేమపూర్వకంగా కోరుతూ ఉన్నాం ప్రియులారా. దేవుడు ఈ లోకాన్ని ఎంతగానో ప్రేమించాడు. మరి ఎంతగా ప్రేమించాడంటే చెప్పడానికి నిదర్శనం ఏమిటని చూసినట్లయితే, మనల్ని ఈ భూమి మీదకి పంపించక ముందే మనకు కావలసినవన్నీ కూడా ముందుగానే సిద్ధం చేసి ఉంచాడండి. మరి ఏమిటి సిద్ధం చేసి ఉంచాడని చూసినట్లయితే, మొట్టమొదటిగా భూమిని ఆకాశాన్ని సృష్టించాడు. ఆకాశంలో సూర్యచంద్ర నక్షత్రాలను కూడా ఏర్పాటు చేశాడు. భూమి మీద వృక్షాలని, జంతువులని, పక్షులని, చేపలని వీటినన్నింటినీ కూడా ఏర్పాటు చేశాడు ప్రియులారా. మరి ఇవన్నీ ఎందుకోసం అంటే దేవుని పిల్లలమైనటువంటి మన కోసం ఏర్పాటు చేశాడు. ఈ ఆకాశంలో ఉన్నటువంటి సూర్యచంద్ర నక్షత్రాలని కూడా ఎవరు కూడా చేయలేదండి, దేవుడు తప్ప మరి ఇంకెవరు కూడా ఏమీ చేయలేరు. అదేవిధంగా భూమి మీద ఉన్నటువంటి ఈ సకల జీవరాశులన్నింటినీ కూడా దేవుడే సృష్టించారు ప్రియులారా. ప్రియమైన దేవుని వాళ్ళారా, ఇవన్నీ ఎందుకు సృష్టించాడు అంటే దేవుని పిల్లలమైనటువంటి మన కోసం సృష్టించాడండి. అంటే ఈ భూమి మీదకి రావటానికి ముందే మనం ఎటువంటి వచ్చిన తర్వాత మనం ఏమి ఇబ్బంది పడకుండా మనకు కావలసినవన్నీ కూడా స్థిరపరచడం జరిగింది ప్రియులారా. అయితే మనం ఈ భూమి మీదకి ఎందుకు వచ్చామంటే ప్రతి దేవుడు సృష్టించిన ప్రతి ఒక్క విషయానికి కారణం ఉందండి. కారణము లేకుండా ఈ సృష్టిలో ప్రతీది కూడా కలగలేదు ప్రియులారా. మరి ఏంటి కారణం చూసినట్లయితే, ఆకాశంలో సూర్యచంద్ర నక్షత్రాలను దేనికోసం ఏర్పాటు చేశాడు అంటే, సూర్యుడు తన యొక్క వెలుగుని తన కోసం కాదండి, దేవుని పిల్లలమైనటువంటి మన కోసం ఏర్పాటు చేశాడు. తర్వాత సూర్యచంద్ర నక్షత్రాలను ఎందుకు ఏర్పాటు చేశారంటే మన ఋతువులని, కాలాలని, దినాలని, సంవత్సరాలని తెలుసుకోవడానికి ఏర్పాటు చేశాడు. ఇవన్నీ కూడా మన నిమిత్తం ఏర్పాటు చేశాడు తప్ప ఇవెవరికి కూడా సూర్యుడు ఒక సూర్యుడు కోసం కానీ, చంద్రుడు ఒక చంద్రుడి కోసం కానీ, తర్వాత నక్షత్రాల నక్షత్రాల కోసం కానీ ఏర్పాటు చేయలేదండి. ఇవన్నీ కూడా సృష్టిని అంతటిని కూడా దేవుని పిల్లల మన కోసం ఏర్పాటు చేశారు పిల్లారా. అదేవిధంగా భూమి మీద చూసినట్లయితే పశువులని, జంతువులని, పక్షులని ఏర్పాటు చేశాడు. ఇవి కూడా ఎవరి కోసం అంటే మన కోసం ఏర్పాటు చేశాడు. ప్రతి ఒక్క పక్షి, ప్రతి ఒక్క జంతువు కూడా మనకు ఆహారంగా ఉపయోగించుకోవడానికే ఏర్పాటు చేసినట్లుగా మనకు కనబడుతుంది ప్రియులారా. అయితే సృష్టిలో సృష్టించిన ప్రతి ఒక్క వస్తువు కూడా కారణం అంటూ ఒకటి ఉంది ప్రియులారా. ఉదాహరణ చూసినట్లయితే ఈ భూమి మీద భూమిని సృష్టించి భూమి మీద ఏం చేశాడంటే వృక్షాలను నాటిపెట్టాడు, ఏర్పాటు చేశాడు. అవి ఎవరి కోసం అంటే ఒక వృక్షం ఎందుకు పుట్టింది, ఎందుకు ఏర్పాటు చేయడం జరిగిందని చూసినట్లయితే వృక్షం మనకి ఏం చేస్తుందంటే వృక్షం ఫలాలను ఇస్తుంది. ఆ ఫలాలు వృక్షం ఇచ్చినటువంటి ఫలాలు వృక్షం తినడం కోసం కాదండి, దేవుని పిల్లలు అంటే మనకు ఆహారంగా ఉపయోగించే విధంగా ఏర్పాటు చేశారు పిల్లరా. ఒక చెట్టు యొక్క చేసిన పరిస్థితి ఏంటంటే దేవుడు ఎందుకు ఈ యొక్క సృష్టిని సృష్టించి మన కోసం సృష్టించాడంటే, మరి దేవుడు కనిపించడు కదా, దేవుడు ఎలా ఉన్నాడని చూసినట్లయితే ఆయన యొక్క లక్షణాలని ఈ సృష్టిలో ఏర్పాటు చేశారు పిల్లారా. ఒక సూర్యుడిలో కూడా తన యొక్క లక్షణాలు ఉన్నాయి, ఒక పక్షిలో కూడా తన యొక్క లక్షణాలు ఉన్నాయి, ఒక వృక్షంలో కూడా తన యొక్క లక్షణాలు ఉన్నాయి ప్రియులారా. వృక్షంలో కూడా దేవుని యొక్క లక్షణాలు ఏ విధంగా ఉన్నాయని చూసినట్లయితే వృక్షం ఈ భూమి మీద మొలిపించిన తర్వాత పళ్ళు కాస్తుంది. ఆ పళ్ళు ఏం చేస్తుంది, మనకు ఆహారంగా ఉపయోగపడుతున్నాయి ప్రియులారా. తర్వాత అదే దాని యొక్క కాండము, తన యొక్క చెట్టు మృణాలన్నీ కూడా మన ఇంట్లో మంచి ఫర్నిచర్గా ఉపయోగించుకోవడానికి కూడా ఏర్పాటు చేస్తుంది. అంటే ఒక వృక్షము జీవించి ఉన్నంత కాలం మాత్రమే కాకుండా మరణించిన తర్వాత కూడా మనకి ఈ చెట్టు ఉపయోగపడుతుంది ప్రియులారా, మన జీవితం కోసం ఉపయోగపడుతుంది. ఏ విధంగా ఉపయోగపడుతుందంటే వృక్షము జీవించి ఉన్నంతగా అనేక సంవత్సరాల జీవితకాలం కలిగి ఉంటుంది ప్రియులారా. ఈ తన జీవిత కాలంలో అనేకమైనటువంటి ఫల వృక్షాలను పోషిస్తుంది. అవన్నీ ఎవరి కోసం అంటే మన కోసమే ప్రియులారా. మనం తినడానికి కోసం, మనకు ఆహారం ఉపయోగించడం కోసం ఉపయోగిస్తుంది. అంతేకాకుండా తనకు కావాల్సిన చెట్టు వృక్షం నుంచి మనకు కావాల్సిన ఇంట్లో ఉపయోగించుకున్న ఫర్నిచర్ సామాన్లు తయారు చేసుకుని కుర్చీలు, టేబుళ్ళు తయారు చేసుకోవడానికి కూడా తన కలపని మనకి ఫ్రీగా ఇస్తుంది ప్రియులారా. అంతేకాకుండా వృక్షం చనిపోయిన తర్వాత కూడా ఏం మనకి వంట చెరుకుగా ఉపయోగపడుతుంది. చనిపోయిన తర్వాత ఎండిపోతుంది. ఎండిపోయినటువంటి కలపని మనం వంట చెరుకుగా వాడుకుంటాం. మన ఇంట్లో ఆహార పదార్థాలు వండుకోవడానికి, అన్నము ఇవి కూరలు వండుకోవడానికి కూడా ఈ యొక్క కలపని ఉపయోగించుకుంటాం ప్రియులారా. ఈ విధంగా మనకు ఉపయోగపడమే కాకుండా ఆ వృక్షం చనిపోయిన తర్వాత, కాలిపోయిన తర్వాత ఆ యొక్క బూడిదని కూడా మనం అంట్లు తోముకోవడానికి ఒక బూడిదగా ఉపయోగపడుతుంది ప్రియులారా. అదేవిధంగా ఒక వృక్షంలోనే ఇటువంటి మనకి సేవ చేస్తున్న విధంగా కనబడినట్లయితే ప్రియమైన దేవుని వల్ల ఒక వృక్షం, ఒక చెట్టు తను జీవించి ఉన్నంతకాలం మనకు ఉపయోగపడుతుంది, మరణించిన తర్వాత కూడా మనకి ఉపయోగపడే విధంగా కనబడుతుంది ప్రియులారా. కానీ దేవుడు సృష్టించిన సృష్టిలో మనం కూడా మనల్ని కూడా సృష్టించాడు. కానీ మనం దేవుని కోసం ఏ విధంగా ఉపయోగపడుతున్నాము అని చూసినట్లయితే ప్రియమైన దేవుని వల్ల దేవుని కోసం మనం ఎటువంటి విధంగా ఉపయోగపడడం లేదని చూస్తున్నాం. దేవుడు సృష్టించిన ప్రకృతిని అంతటిని కూడా ఉచితంగా మనం అనుభవిస్తున్నాము. ఈ అనుభవించిందంతా తేరగా అనుభవిస్తున్నాము. కానీ అనుభవించిందంతా అనుభవించిన తర్వాత కూడా దేవుని కోసం మనం ఏ పని చేస్తున్నామంటే, మనం దేవుని ఈ లోకానికి ఎందుకు వచ్చామంటే దేవుని పని చేయడం కోసం వచ్చాం ప్రియులారా. ఇది దేవుని యొక్క కారణం ఉంది. మనమంతా కూడా మనం దేవుని పని చేసినట్లయితే దేవుడి పని మనం తప్పనిసరిగా చేసే విధంగా ఉంటుంది ప్రియులారా. కనుక మీరు మేము దేవుని వాళ్ళారా.